ఈ పెద్ద బాక్స్ పట్టుకొని ధరణి రాకుండా నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను అనుకుంటారా? Welcome back to Dharani Gudla channel అనమాట. ధరణి కోసం ఈ ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే ధరణి చాలాసార్లు ఇంట్లో చాలాసార్లు ఇబ్బంది పడింది. ఆ ఇబ్బంది ఏంటి అంటే మా ఇంట్లో కబోర్డ్స్ లేక బట్టలు అనేవి చిందరవందరగా పడేస్తూ ఉంటాం, మీకు అందరికీ తెలిసిందే. దానికోసం ఒక స్టీల్ ర్యాక్ అయితే ఉండేది, అది ఈ మధ్యన ఇరిగిపోయింది అనమాట. సో దానికి ఆల్టర్నేటివ్గా మేము చాలా ప్రయోగించాం కానీ అది ఎక్కువసేపు నిలబడలేదు. సో అది ఇంకా మనకు పనిచేయదు మన ఇంట్లోకి. సో కొత్తది ఏదైనా కొందాం అని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ ప్రోడక్ట్ అయితే దొరికింది. సో ఇది అమెజాన్ నుంచి కొన్నాము, అలాగే ఫ్లిప్కార్ట్ కూడా అవైలబుల్గా ఉంది. మాకు ఫాస్ట్గా డెలివరీ అయిపోతుందని చెప్పి అమెజాన్లో అయితే ఇచ్చాము. కానీ దీని తాలూకు ఫ్లిప్కార్ట్ లింక్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తాము. మీకు ఏదైనా ఇంట్రెస్ట్గా ఉంది, మీ ఇంటికి కూడా పనికి వస్తుంది అనుకుంటే మీరు కూడా కొనుక్కోవచ్చు. ఫస్ట్ ఈ ప్రోడక్ట్ అన్బాక్స్ చేసేసి ఇదేంటో మీకు చూపిస్తా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే అన్బాక్స్ చేసేయడానికి ముందుగా మీరు వీడియో అయితే రికార్డ్ చేసుకోండి. ఎందుకైనా ఏదైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ మీరు రివర్స్ పెట్టడానికి మీకు ఒక అవకాశం, ఆపర్చునిటీ అయితే ఉండాలి కదా. సో దానికోసం రికార్డ్ చేసుకొని పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఇవన్నీ అన్బాక్స్ చేసేద్దాం. ఇందులో ఎన్ని ఇచ్చాడో చూద్దాం. One two three four five. ఇందులో కొన్ని ప్లాస్టిక్ ముక్కలు కూడా ఇచ్చాడు. సో ఇవన్నీ తీసేద్దాం. తీసేసి డొక్కు ఫస్ట్ పక్కన పెడదాం. ఇవ్వండి, వీల్స్ కూడా ఇచ్చాడు, ఈ క్లిప్స్ కూడా ఇచ్చాడు. సో ఇవన్నీ పక్కన పెడదాం. హే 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 దిగు. ఈ కవర్లో ఉంది, ఇలా ఓపెన్ చేస్తే మీకు జస్ట్ చిన్న ఇలా ఓపెన్ అవుతాయి.
డోర్స్ లా కనిపిస్తున్నాయి అవి. ఆప్షన్.
ఫస్ట్ ఒకటి చెప్పింది ఇలా కిందకు నొక్కేసుకుంటే చాలు, ఫిట్ అయిపోతాయి.
మా ఆయన నా కోసం అన్ని వింత వింతవే కొంటారు అనమాట. కానీ అన్నీ బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. యాక్చువల్గా ఇవి ఇలా వచ్చాయి కదా, ఒక డోర్స్ లా ఉన్నాయి. దాన్ని ఇలా మనం ఫిట్ చేసుకోవడమే. ఇన్స్టాలేషన్ కూడా చాలా ఈజీగానే ఉంది. ఎందుకంటే మా ఆయన చేస్తుంటే నేను చూస్తున్నాను అనమాట, ఎక్కడ కుర్చీ మీద కూర్చొని. సో ఇది ఇన్స్టాల్ చేస్తున్నారు ఇప్పుడు. యాక్చువల్గా ఫైవ్ బాక్సెస్ అయితే ఇచ్చారనమాట మొత్తం. ఆ ఫైవ్ని కూడా ఇలాగ ఇన్స్టాల్ చేసేసి ఒకదాని మీద ఒకదాని మీద పెట్టేసుకోవడమే అనమాట. నెక్స్ట్ ఈ డోర్స్ మనకు అటు ఇటు కదలకుండా ఉండడానికి ఒక మ్యాగ్నెటిక్స్ కూడా ఇచ్చాడు, అక్కడ మనం అంటించేసాం. నాని ఒకసారి డోర్ ఓపెన్ చేయవా, చూపిద్దాం.
ఉండు ఇంకో దానికి వేస్తాను.
ఇంకో దానికి పెట్టినప్పుడు చూపిస్తారులేండి. అక్కడ మళ్ళీ నిషిపప్పు అయితే ఆడుతుంది చూడండి, సేవల్లా వంపుతుంది. ఈ డోర్స్కి మ్యాగ్నెటిక్స్ ఇచ్చాడు,
వీటి డోర్స్ పెట్టుకున్న తర్వాత మ్యాగ్నెట్స్ అయితే ఇచ్చాడు కదా, సో మ్యాగ్నెట్స్ని ఇక్కడ మీరు జస్ట్ ఇలా క్లిప్ ఆన్, అన్ని క్లిప్ ఆన్సే, మీరు ప్రతిదీ కూడా ఇలా నొక్కేసి ప్రెస్ చేస్తే అయిపోతాయి అన్నమాట.
ప్రెస్ చేస్తే అయిపోతుంది. యాక్చువల్గా ఇది చాలా బాగుంది ఇన్స్టాలేషన్ ఈజీగా
ఎక్స్ట్రాగా ఇచ్చాడు, యాక్చువల్గా ఐదేసి ఇచ్చాడు, నాలుగే ఉండాలి కదా. సో ఎప్పుడైనా పడిపోతే పోతాయి అని చెప్పేసి ఎక్స్ట్రాగా ఒక్కొక్క దానికి ఐదేసి ఇచ్చాడు. సో ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఈ డోర్ ఎలాగేసి
రాదు, అటు ఇటు కదలకుండా స్ట్రిక్ట్గా ఉండడానికి పెట్టాడు.
టైట్ టైట్గా ఉంది.
సో ఇలా మొత్తం ఫైవ్ బాక్సెస్. మా గీతు పాప ఇందులో బొమ్మలు వేసుకోవచ్చా అని అడుగుతుంది అనమాట. ఎన్నున్నా చాలు మా పిల్ల. నాకు నచ్చింది ఏంటంటే ఈ బాక్స్కి ఈ బాక్స్ జాయింట్ ఆగండి, అలా దీనికి దానికి జాయింట్ చేసుకోవడానికి ఏ కవర్లో అవే పెట్టాడు అనమాట కదా నాని.
ఇదిగో
ఈ తలుపులు ఇవి ఈ కవర్లో ఒకే కవర్లో పెట్టాడు. నెక్స్ట్ ఇవి వేరేగా ఉన్నాయి, దీనికి డోర్స్ రాలేదనమాట. ఇవంతా ఒక కవర్లో పెట్టాడు, ఏ సెట్కి ఆ సెట్ పెట్టాడు.
జస్ట్ దీన్ని ఈ సెటప్ ఈ సెటప్ ఈ సెటప్ అయిపోయిన తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టేసి జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే అయిపోతుంది అన్నమాట.
అవును అవును,
చూసారు ఇక్కడ ఇక్కడ చూడండి, జూమ్ చేయదాన్ని, ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ వచ్చిన దాన్ని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే అయిపోయింది.
అదే అదే
ఇదిగోండి
గీతు లేకలేని ఇట్రా పట్టుకోవడానికా?
ఇదిగోండి ప్రెస్ చేసాక ఇదిగోండి ఇది లాక్ చేసేది.
ఓకే,
ఇటువైపు కూడా అంతే, ప్రెస్ చేసాక దీన్ని లాక్ చేసేస్తే మనకి ఇది మూవ్ అవ్వదు.
ఫైనల్గా మా ఆయన అయితే పెట్టేస్తున్నారు అనమాట షేడ్స్ అన్ను. చూడండి ఆల్రెడీ కింద మూడు ఫిట్టింగ్ చేస్తారు, ఇప్పుడు మీద పెడుతున్నారనమాట. ఇవన్నీ ఇచ్చారనమాట డోర్లు లాగా. ఇటువంటి ప్రోడక్ట్ ఎందుకు మా ఆయన కొంటారంటే మాకు ఎక్కువగా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి కదా, మనం ఈజీగా తీసేయొచ్చు అనమాట. అంటే డిసేబుల్ చేసేయచ్చు, అలానే అసెంబుల్ కూడా ఈజీగా చేసేయచ్చు అని చెప్పేసి ఇటువంటివన్నీ కొంటూ ఉంటారు. మనం వెళ్తున్న ఇంటికి కబోర్డ్స్ ఉంటాయో ఉండవో, కొన్ని ఇళ్ళకి అసలు ఇవ్వరు కదా, అటువంటి అప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. సో అదే చెప్తున్నారనమాట. ఇక్కడైతే మా పాప అయితే తిన్నగా ఉండటం లేదు. మీద దానికైతే ఈ డోర్లు ఇచ్చారు, భలే ఉన్నాయి చూడడానికి,
బీరువాడు
బీరువా డోర్లు అంట. కానీ భలే ఉంది నాని డబ్బుల సంగతి
ఓకేనా. కాకపోతే దీన్ని ఇంటర్చేంజ్ చేసుకోవచ్చు, దీన్ని పైన పెట్టేసుకొని దీన్ని కావాలంటే సెంటర్లో పెట్టుకోవచ్చు.
మన ఇష్టం.
కానీ ఇలా ఎందుకు పెట్టానంటే దానికి అంతాయి కదా, ఇది కొద్ది పైన ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకెక్కువ బట్టలు అనుకోండి కావాలంటే స్టాక్ లాగా ఇలా పేరు చేసుకోవచ్చు,
అవును, కానీ చాలా బాగుంది. ఓకే, అది సెంటర్ పెట్టుకొని ఇది మీదను కూడా పెట్టుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు. అంటే మనకి ఎలా కావాలి, ఇది కింద కావాలనుకో కిందన పెట్టేసుకోవచ్చు. అన్నీ స్టాకబులే కదా, దీని పైన దాని కిందనే కదా, అన్ని లాక్లే కదా.
అవును, ఓకే ఓకే, బాగుంది. ఇది కూడా ఇంకా కప్పు పెట్టేసుకోవడమే, అది కూడా మొత్తం అంతా ప్రెస్సింగే మొత్తం. దీనికి కూడా హ్యాండిల్స్ ఇచ్చారు మనకి, వాటికి కూడా అలా పెట్టేసుకోవడమే, జస్ట్ ప్రెస్సింగ్ అంతా.
ఇవి కూడా
రెండు
ఇవి రెండు వేరు వేరుగా ఇస్తాడు. ఫస్ట్ నేను పెట్టాను, కానీ దాన్ని తెలివితేటలతో అలా కాదు ఇలా పెట్టాలని చెప్పి అని చెప్పేసి చెప్పింది.
ఇలా పెట్టాలని అని చెప్పాను అనమాట. నాకు బుర్ర ఉందండి, బుర్ర లేదంటారు. కలర్ఫుల్ అంటే వాడు షైనింగ్ అనిపించడానికి డిజైన్ కోసం.
డిజైన్
అది చూసారా డోర్లు, ఇప్పుడు మనం మ్యాగ్నెటిక్ ఇంకా పెట్టలేదు, దానివల్ల డోర్లు కదులుతున్నాయి అటు ఇటు. అదే మ్యాగ్నెటిక్ పెడితే ఫిట్గా ఉంటాయి. పెట్టి మ్యాగ్నెటిక్స్ వీల్స్ కూడా ఇచ్చాడండి కిందన పెట్టుకోవడానికి, అంటే జరపడానికి ఇబ్బంది ఉండదు.
వీల్స్ కూడా ఇచ్చాడంటే కింద మనం పెట్టేసుకోవచ్చు. అంటే తర్వాత క్లీన్ చేయడానికి కూడా కిందన ఇది ఇలా టచ్ అయిపోయింది కదా, సో ఇలా టచ్ అయిపోయినప్పుడు మీరు కింద క్లీన్ చేయలేరు కదా. సో ఎప్పుడు క్లీన్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇవి పెట్టేసుకుంటే కింద ఈజీగా వచ్చేసుకోవచ్చు.
సో మనకి వీల్స్ కూడా ఇలా ప్రెస్ చేసి పెట్టడమేనండి, దానికి కూడా పెద్ద ఇబ్బంది పెట్టలేదు వాడు. బాగుంది యాక్చువల్గా ఇది అయితే.
ప్రోడక్ట్ మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద అయితే మీకు ప్రోడక్ట్ తలకి ఫోటో అయితే కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసేయండి. క్లిక్ చేస్తే వెంటనే లింక్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో డైరెక్ట్ గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మెయిన్ బెనిఫిట్ ఏంటంటే దాన్ని ఆల్రెడీ చెప్పింది కదా, ఈ ప్రోడక్ట్ దేనికోసం అని అనుకుంటే ఇంట్లో కబోర్డ్లు చాలా తక్కువ ఉన్నాయి, స్పేస్ సరిపోవట్లేదు, బట్టలు మన కిందనే పడేస్తున్నాము లేదా డొక్కుల్లో పెట్టుకుంటున్నాం, మూటల్లో పెడుతున్నాం అనుకునే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సిక్స్ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో పడుతుంది అనమాట. ఆఫర్లు డిస్కౌంట్లు ఏమైనా వస్తే మనకి సిక్స్ థౌసండ్ అలా పడిపోతుంది, లేదంటే six thousand three hundred six thousand five hundred మధ్యలో పడుతుంది. ఆ ప్రైస్ కి ఇది వర్తబుల్. ఇంకొక ఆరు వేలు పెడితే ఐరన్ బీరో వచ్చేస్తుంది అని చెప్పేసి చాలా మంది అంటారు. బట్ ఐరన్ బీరో ఏంటంటే మనం అన్నిసార్లు లాక్ వేసుకొని ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఐరన్ బీరువాలో మనం గోల్డ్ వాల్యుబుల్స్ అన్ని పెడతా ఉంటాము.
డిసేబుల్ చేయలేం ఫస్ట్.
సో ప్రతిసారి తీయాలన్నా వేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. బయట హాల్లో కానీ లేదంటే బెడ్రూమ్ లోనే ఒక దగ్గర మన డైలీ వేర్వి పెట్టుకోవడానికి ఒక మనకి చిన్న సెల్ఫ్ లాంటిది కావాలనుకునే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. రెండోది ఏంటంటే ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, లేదంటే మనం ఇంటింటికి ఓన్ హౌస్ లో ఉండకుండా రెంటెడ్ హౌస్ లో ఉండి ఐడి ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి మూవ్ అవుతున్నాం అనుకునే వాళ్ళకి ఈ ప్రొడక్ట్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే జస్ట్ ఇప్పుడు చూపించాను కదా, చిన్న ప్యాక్ లో వచ్చింది ఎంత పెద్ద బీరో అని. సో జస్ట్ కొలాప్స్ చేసేసి ఫోల్డ్ చేసేసి యాజ్ it is గా డబ్బాలో పెట్టేసి మనం తీసుకెళ్ళిపోయాం అనుకోండి, ఎక్కడికి కావాలంటే అక్కడ పట్టుకొని వెళ్ళిపోవచ్చు. తర్వాత కొన్ని షాప్స్ లో వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. లైక్ ఇప్పుడు ఎవరంటాం అంటే ఇప్పుడు ఈ సెలూన్ షాప్ వాళ్ళు గట్రా ఉంటారు కదా, బ్యూటీ ప్రొడక్ట్స్ గట్రా పెట్టుకుంటా ఉంటారు. వాళ్ళంటి వాళ్ళకి ఏంటంటే ఇది పెట్టేసుకొని జస్ట్ ఇలా ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి అన్ని చేతి దగ్గరికి వస్తాయి. ప్రతిదీ పట్టుకొని అక్కడికి ఇక్కడికి తిరగాల్సిన అవసరం ఉండదు. షాప్ లో వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వెంటనే పర్చేస్ చేసుకో.
మా ఆయనకు ఒకటి చెప్పడం రాలేదనమాట ఇందులోనే నేను తప్పుని కనిపెట్టాను. ఏంటంటే ఫోటో మీద క్లిక్ చేసి కొనుక్కోండి, ఒక స్క్రీన్ మీద ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను కొనుక్కోండి అని చెప్పలేకపోతాను ఇప్పటికి ధనసతి గారు. మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పడుతుంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నారు.
ట్యాగ్ చేస్తాను, లింక్ లింక్ క్లిక్ చేయండి, ట్యాగ్ చేస్తున్నాను అనేది కాదు, అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలని చెప్పేసి నేను మీకు ఈ వీడియో పైన మీకు ప్రొడక్ట్ ఫోటో అయితే వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి కొనుక్కోండి అని చెప్పేసి సింపుల్ వర్డ్స్ లో చెప్తున్నాను అనమాట.
అక్కడ ప్రోడక్ట్ కాదు రాదని అక్కడ ప్రొడక్ట్ ఫొటోస్ ఎప్పుడు రావు, వ్యూ ప్రొడక్ట్స్ అని కనిపిస్తుంది అనమాట వాళ్ళకి.
దాన్ని హ్యాంగ్ ప్రోడక్ట్ ఫోటో వస్తుంది.
రాదు అక్కడ, ఓన్లీ షార్ట్ వీడియోకి అలా వస్తుంది, లాంగ్ వీడియోకి ప్రొడక్ట్ ఫొటోస్ రావు.
ఓకే, నేను ఇప్పుడు ట్యాగ్ చేయలేదు కదా, నాకు తెలియదు.
తెలియదు కదా దానికి, అందుకోసమే చెప్తున్నాను అనమాట.
షార్ట్ వీడియోలో అయితే ప్రోడక్ట్ ఫోటో వస్తుంది కాబట్టి దాని మీద క్లిక్ చేయండి అని చెప్పేసి అన్నాను.
ఫోటో వస్తుంది దీంట్లోనైతే మనకి ఇక్కడ ట్యాగ్డ్ ప్రొడక్ట్స్, వ్యూడ్ ప్రొడక్ట్స్ అని కనిపిస్తుంది వాళ్ళకి.
ఓకే ఓకే ట్యాగ్డ్ ప్రొడక్ట్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి పర్చేస్ చేసుకోండి.
ఆ, అందుకే
ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి, ఈ పైన ఏదైతే ఉందో దీన్ని మీరు పైన ఏమైనా సామాన్లు ఇంకా అంటే లైక్ సూట్ కేసులు కానీ చిన్న చిన్న బ్యాగులు కానీ పెట్టుకోవడానికి పెట్టుకోవచ్చు, లేదా బొమ్మలు ఏమైనా ఉంటే పెట్టేసుకోవచ్చు.
బ్యాగులు పెట్టుకోవచ్చు.
ఇది బొమ్మలు పెట్టుకోవడానికి, లేదా స్టేషనరీ పెట్టుకోవడానికి, లేదంటే ఈ కిచెన్లోకి దేనికైనా మల్టీపర్పస్ అనమాట. ఇది మీరు దేనికి పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ సెల్ఫ్ పక్కన పెడతాను, ఎంత లుక్ వస్తుందో చూడండి.
<laughs>
చూడండి, టీవీ పక్కన సెల్ఫ్ పక్కన పెట్టాను అనమాట, ఎంత అందంగా ఉందో చూడండి.
టీవీ పక్కన పెట్టేసి. ఓకేనా, బాయ్ బాయ్.